హలో ఎవ్రీవన్, ప్రముఖ ఇండియా మార్ట్ సంస్థ నుంచి కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో సో ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకునే విధంగానే ఎలాంటి మీకు ఎగ్జామ్ కానీ పరీక్ష ఫీజు కానీ ఏమీ లేదమ్మా. సో మీరు అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు, మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చును. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇండియా మార్ట్ సంస్థ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి టెల్ అసోసియేట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకి కేవలం ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుంది. మీరు ఇంటర్మీడియట్లో ఏ బ్రాంచ్ అయినా సరే, మీరు ఎంపీసీ కానీ బైపీసీ కానీ సిఈసి హెచ్ఈసి ఎంఈసి సో ఎలాంటి బ్రాంచ్ అయినా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నాము అనేసి నోటిఫికేషన్ మెన్షన్ అయితే చేయలేదు. కానీ మీకు ఎవ్రీ మంత్ మీకు 25,000 జీతం అయితే ఇస్తామంటున్నారు ఇక్కడ మనకి. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అయితే లేదు. కనీసం మీకు 18 సంవత్సరాల వయసు నిండి ఉంటే సరిపోతుంది. కాబట్టి మీ మ్యారేజ్ అయినా అన్మ్యారేజ్ అయినా హౌస్ వైఫ్ అయినా సో అదేవిధంగా స్టూడెంట్స్ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. పార్ట్ టైమ్గా వర్క్ అయితే చేసుకోవచ్చును. సో ఫీజు ఎలాంటి ఫీజెస్ అయితే లేదు. అప్లికేషన్ విధానం చూసుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అప్లై లింక్ మీకు నేను కింద కామెంట్స్ ఇస్తానమ్మా. సో అక్కడ వెళ్ళి క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఎంపిక విధానం ఎలా చేస్తున్నారంటే ఈ ఉద్యోగాలకు ఇంటర్వ్యూ చేసి ఎంపిక అయితే చేస్తారు. ఎంపికైన వారికి సో ఎవరైతే ఇక్కడ ఇంటర్వ్యూ అనేది ఆన్లైన్ ద్వారా కండక్ట్ చేసిన తర్వాత మీకు షార్ట్ లిస్ట్ చేస్తామా. సో ఓకేనా, ఇట్లా షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు వాట్సాప్ ద్వారాను లేదా ఐవీఆర్ కాల్ ద్వారా చేసి మిమ్మల్ని అంటే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ అయితే చేస్తాం. మీరు సెలెక్ట్ అయ్యారు అనే విషయం మీకు వాట్సాప్ ద్వారాను లేదంటే మీకు కాల్ చేసి అయితే వాళ్ళే మీకు అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అయితే చేస్తామంటున్నారు. సో మీకు డైరెక్ట్గా అప్లై లింక్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లై లింక్ కింద డైరెక్ట్గా అప్లై లింక్ ఇస్తాను. డైరెక్ట్గా అక్కడ వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ కరెక్ట్గా సబ్మిట్ చేసి ఓకేనా, సో మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్ అయితే జాయిన్ అవ్వండి. So thank for watching this video.